ముందు ముందు ఆడవాళ్ళ నుంచే వస్తాయి మగవాళ్ళకి. ఒక అమ్మాయి ప్రేమించి ఇంకా ప్రేమలో పడి ఉద్యోగాలు చదువు అన్నీ పోతాయి. అయ్యో ఆమె ఇష్టమైతేనే చేసుకుంటుంది, లేకపోతేనే మారిపోద్ది మళ్ళీ. ఆడదాన్ని ఎప్పటికీ నమ్మకూడదు. మగోడు మంచోడు. ముందు ముందు కష్టాలు వస్తాయి. మా జాగ్రత్త ఉంటే ఎవరికి ఏమి రావు. దేవుని తలుచుకోవాలి. దేవుని తలుచుకొని లేవగానే ఆడవాళ్ళు అయితే భూమి పెట్టుకొని పుస్తకాలు దాన్ని పెట్టుకోవాలి. మగవాళ్ళు అయితే మంగళ సూదాన్ని పెట్టి రోజు గుడికి పోయి వస్తుంది. అలా ఏది ఉండో సైతాన్ ఉండో కష్టాలు ఉండో తొలిగిపోతుంది. ఆడవాళ్ళని ఎప్పటికీ నమ్మకూడదు. ముందు ముందు కష్టాలే. జాగ్రత్తగా ఉన్న వాళ్ళకి ఏమి రావు. ప్రేమతో అమ్మవారిని కొలుచుకోవాలి. అయ్యను కానీ అమ్మని కానీ కొలుచుకున్న వాళ్ళు కష్టాలే ఉండవు. మంచి మంచినీళ్ళు నలకొ తాగుతామా? అయ్యా తాగంగా మంచినీళ్ళు మనం హృదయం కూడా అంత మంచిగా ఉండాలి. ప్రేమ ఎవరిని ప్రేమికూడదు. ఈ టెంపర్ములు సంపాదించుకునేవి నాశనం చేస్తాం దేశం అంతా. ఒక్కొక్కటి కాడ 1,00,000 తీసుకుంటున్నాయి. ఒకరికి 1,00,000 తీసుకునేది స్వామి అమ్మవారు తీసుకున్నారు 1,00,000. ఇంకా దానిలో పడి మళ్ళీ వస్తే మళ్ళీ 1,00,000. వాడి ఇల్లు వాకిలి బండ్లు తాకట్టు పెట్టి దానికి పోతుంది. అటు వాళ్ళని ఏం చేయాలంటే పోలీసు చెప్పి ఇరగ ఈ కాలు పడేపియాలి. అర్థమైందా? పిచ్చిలో పడి వేషాలు వేసి పువ్వులు పెట్టి కాకలు బొట్లు పెట్టి పని చేసుకో, కష్టపడు, పత్రం చేసుకో, భర్త ఉండు. దానికి ఏ కష్టాలు రావు. అట్లా దానికి కూడా కష్టాలు వస్తాయి. ఓడొకడు ఏదో చేస్తాం. ఇప్పుడు సొమ్ము తీసుకుంటున్నాయి ఒక్కొక్కటి. వాడు రాని అట్లా ఇంకొకడు వచ్చి అక్కడ వాడు 2 లక్షలు ఇస్తే వాడిని దగ్గర పిలుస్తున్నారు. ఈ లక్ష ఇచ్చి వాడు ఓడిపోతాడు. ఈ కాపం కాదా? ఓ లక్ష ఇచ్చి ఓడినోడికి. అందుకనే ఆడవాటిని నమ్మకూడదు. అట్లాంటి శాఖలు చేయకూడదు. మంచిగా బతకాలి. మగోడైనోడు ఆడు కూడా మంచిగా బతకాలి. బతికిన వాళ్ళకి ఏ కష్టాలు రావు. ముందు ముందు కూడా మారిపోద్ది దేశం. అగ్గిపెట్టి బియ్యం అమ్ముతుంది. బ్రహ్మంగా చెప్పి లేదు నమ్మదు. మనవాపోలు ముత్తైదులు అవుతుండ్రు. అయ్యా ముత్తైదులు మనవాపులు అవుతుండ్రు.
తినటానికి మంచి వాళ్ళని ఉంచుతుడు దేవుడు. 7 దొడ్లు ఉంటాయి, 1100 పోతారు. బెమ్మంగా చెప్పింది ఒక్కడు కూడా తప్పదు. మంచిగా ఉండేవాళ్ళకి మంచిగానే ఉంటుంది, మరణమే రాదు. చెడు వాళ్ళకి ఏదేని ప్రకారం పోతారు. వాళ్ళు కానీ మగవాళ్ళు ఎప్పటికైనా ఆడవాళ్ళని నమ్మకూడదు, అట్లా తిరగకూడదు మగోడు. అట్లా పోతే ఇంక అదే పిచ్చి. ఇల్లు అమ్మను, వాకిలు అమ్మను, పొలం అమ్మను, ఇంట్లో ఎన్ని అమ్మను, అయ్యపోతే తల్లిదండ్రులు కొట్టను, అట్లా చేస్తున్నారు కొంతమంది. వాడు పిచ్చిలో పడి అట్లా వాళ్ళని మరి పోలీసులు కంట్రోల్ చేయాలి. ఆ నా కొడుకులు దొంగ నా కొడుకులు పోలీసులు కూడా డబ్బులు ఇస్తే వాడు ఇస్తాయి, ఇస్తే ఏమంటారు? అదేం పోలీసులు చెప్పయ్యా, అమ్మ ఊరుకుంటుందా? అమ్మోరు పోతుంది వాళ్ళకి. అర్థమవుతుందా? చెప్పింది బాగుందా? ఆడవాళ్ళని నమ్మకూడదు, పోలీసులు కూడా నమ్మకూడదు. డబ్బులు ఇచ్చిన వాళ్ళు డబ్బులు ఇస్తాను కాబట్టి వాళ్ళని ఏమంటారు? డబ్బులు ఈ నోటిని మటుకు తీసుకుపోయి వేస్తాను కొట్లో. అదేనా న్యాయం? అందరినీ శిక్షించు. అమ్మా మీకు ఇది తగదు, మీకు ఈ పద్ధతి కాదు, మీరు భర్తను చేసుకుని ఒక పెళ్లి చేసుకుని హాయిగా సంసారం పిల్ల జల్ల బతకండి. వద్దమ్మా, ఏంది లచ్చలు లచ్చలు, ఒకరి లచ్చ అంటే మాట స్వామి. యాదించడం లేనివాడు ఇప్పుడు నువ్వు మరుగుతావు దాన్ని, నీకు రోజు లచ్చ ఆడించి వస్తాయి. మా ఊళ్ళో ఒక అబ్బాయి సంగతి అమ్మని వచ్చి ఏడ్చింది. ఏడితే నీ పోతే హాయిలు కొడుకు 3 లక్షలు తీసుకున్నట్ట. మేనేజ్ ఊరుకుంటాడా డబ్బులు అయిపోతే? నేను ఏం చేస్తావు? ఆ ఇల్లు తాకట్టు పెట్టి నీ పోతే అయితే బ్యాంకులో పెట్టి 3,50,000 చూసుకొని పోయి మేనేజర్ కట్టి వచ్చింది. కట్టి వచ్చి ఇంకా నెల్లూరు పోకుండా వాళ్ళ అమ్మ నాన్న కాడ ఉంటుంది. ఉండి ఇక్కడ 2 సెంతలు అయినా బతుకుతుంది. అవి తీసేసింది. బతుకుతున్నారు స్వామి. దేశం మారిపోయింది. మారిపోయింది కాబట్టి దేశమే మారలా, మన బుద్ధులు మారి. దేశం ఎప్పుడు పొద్దుగుతుంది, పొద్దు కొడుతుంది. దేశాన్ని స్వామిని అనకూడదు, సూర్యుని అనకూడదు, చంద్రుని అనకూడదు. మన బుద్ధులు మారి నువ్వు దాని తెలివి ఒకటే చూపు, అది డబ్బు కోసం దేశాలు వేస్తుంది. అట్టా వాటిని పట్టుకొని పోలీసులు అనేవాళ్ళు శిక్షించేసేది. ఒకదాన్ని శిక్షించి అందరు సిగ్గు వస్తుంది, మానుకుంటారు. అది చేయటల్లా డబ్బులు ఇచ్చి వాళ్ళు నెలకొని ఉంటున్నారు. అదే అని పోలీసులు, అది న్యాయమేనా? న్యాయంగా బతకాలి. న్యాయంగా సత్యంగా బతికిన వాళ్ళకి మంచి రోజు వస్తే మంచి జరుగుద్ది. అట్లా బతికిన వాళ్ళకి కష్టాలే. మంగొట్టుకు సూర్యుదాన్ని పెట్టుకోవాలి, బాగా స్నానం చేయాలి, ఏదో ఒకటి బొట్టు పెట్టుకోవాలి మంచిగా. అందరు చల్లన పొద్దు లేచి ఇది చల్లన పొరు చల్లన ఇంట్లో చల్లన పాడి పంట గొడ్డు బిడ్డని దండం పెట్టుకోవాలి. అట్లా వాళ్ళకి ఏమీ కాదు.
దేశం మారుతుందయ్యా. బెమ్మంగా చెప్పి మీరు ఇంత కూడా తప్పదు.
అసలు ముందు విద్యార్థులకి ఎలా ఉంది? పిల్లలు చదువుకునే పిల్లలకి ఎలా ఉంది జీవితం?
అప్పుడు ఈ నెల కష్టమేనే. ఈ నెల
ఈ సంవత్సరం మొత్తం ఎలా ఉంది అసలు? వచ్చే కొత్త సంవత్సరం మొత్తం ఎలా ఉంది అసలు? విద్యార్థులు బాగా చదువుతారా? పాస్ అవుతారా? ఏంటి పరిస్థితి
చదువు ఉద్యోగం అంటే ఒక్కొక్కటి చెప్పు స్వామి.
విద్యార్థులు?
ఆ ఉద్యోగం అంటూ మరి చదువు అంటావు, చదువేనా?
చదువే.
పర్లా, మంచిగా ఉంది. చదువుకున్నారు మంచిది. మిగిలిన రాసు డబ్బు బాగా దక్కించుకోవాలి. కొత్త కొత్త ఏం కొత్త డమ్మడమ్మ ఖర్చు పెట్ట దాచిపెట్టారు పెట్టింది ఎప్పుడైతే డమ్మడమ్మ ఖర్చు పెట్టగాక నువ్వు శుక్రవారం మంగళవారం కాకు నీ ముఖాన్ని ఆవుపారు చేతి ఉండు.
ఉద్యోగస్తులకి ఎలా ఉంది?
నేను చెప్పింది అమ్మ, నేను అబద్ధాలు మాయ మనిషిని కాదు. అమ్మ వస్తే జీవితం లేక చెప్పను.
ఉద్యోగస్తులకి ఎలా ఉంది? ఉద్యోగాలు ఎలా ఉన్నాయి? బాగా లాభం వస్తాయా? డబ్బులు వస్తాయా? పోతాయా? అందరికి ఉద్యోగాలు వస్తాయా? లేకపోతే ఉద్యోగాలు పోయే అవకాశం ఉంది ఈ సంవత్సరం అందరికీ? కంపెనీలు తీసేస్తారా? ఉంచుతారా?
కష్టాలే తీసేస్తున్నాను చాలా మందిని. ఏందమ్మా చెయ్యి అట్టు పెట్టుకున్నావు ఎందుకు?
మిథున రాశి కష్టాలు అన్నారు.
ఈ నెలేలే నీకేం పర్లేదు, డబ్బు వస్తుంది పోతుంది. నువ్వు శుక్రవారం డబ్బు వస్తుంది పోతున్నాం నీకు, అందుకని నువ్వు ఖర్చు పెట్టగాకు. అటుగోలు పెట్టనుగా దాచిపెట్టవు. ఎప్పుడు దమ్మడం చేస్తావు. 15 వేలు కట్టాలా, అందరికి ఇవ్వాలా, బాగా తాగాలిగా. మంగళ సూది దండం పెట్టు, మేకలు దండం పెట్టుకుని ఆమె
ఉద్యోగాలు ఎట్లా ఉన్నాయి? బాగా లాభం బాగా ఈ సంవత్సరం మిథున రాశి వాళ్ళకి.
బాగా మిథున రాశి వాళ్ళకి పర్వాలా, ఒక మాదిరిగా సంవత్సరంలాగా జరుగుద్ది. ఏం పర్లా.
మిథున రాశిలో వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంది?
ఇప్పుడు ఏం చెప్పింది అమ్మవారు మిథున రాశి వాళ్ళకి?
పర్వాలేదని చెప్పింది.
దేనికి అది
మిథున రాశి వాళ్ళకి వ్యాపారం
వ్యాపారం? ఇదేంది ఇదేం చెప్పిన
మిథున రాశి వ్యాపారం.
వ్యాపారమా?
అన్ని వ్యాపారస్తులకి ఎలా ఉంది అసలు ఓవరాల్గా?
పర్లా, బాగుంది. కూర్చోమ్మా. ఏంది అలిగినవా? నీకు దక్కున్నాయా? ఓ బ్రహ్మాడు బాగుంది.
మిథున రాశి రైతులు బాగున్నారు.
బాగుంది అయ్యా. వ్యాపారస్తుల ఏంటంటే రైతులు బాగుంది.
రైతులు
ఈ సంవత్సరం బాగుంది. నీడు మూడేళ్ళు కష్టపడ్డారు కానీ అప్పు లాస్ అయ్యి అప్పులు పాలయ్యారు. ఇప్పుడు బాగుంది ఈ సంవత్సరం, పంట ఎరగబండి ఏదైనా బాగుంది. ఇంకా ఏంటి
ఎటువంటి పంటలు
ఎక్కువగానా వేసారు కదా. పత్తి బాగుంది, మిరదాకు లాస్, మిరదాకు వద్దు, పత్తి వేసుకుని వచ్చి డబ్బులే. ఇంకా వరి వేసానా, వరి చూసి
పోలీసు వాళ్ళకి ఎలా ఉంది?
ఈ సంవత్సరం కట్టాలి పోలీసులకి.
ఓకే, లాయర్లకి ఎలా ఉంది?
ఈ సంవత్సరం బాగుంది,
లాయర్లకి ఎలా ఉంది?
లారీ బాగుంది.
సినిమా వాళ్ళకి ఎలా ఉంది? ఖాళీ.
2 ఏళ్ళు కష్టపడ్డారు బాగా, 3 ఏళ్ళ బట్టి బాగా ఈ సంవత్సరం బాగుంది.
హోటల్ వాళ్ళకి ఎలా ఉంది?
వాళ్ళు బ్రహ్మాండం
ఓకే, అందరికి బాగుంది, బాగా లాభాలు.
ఆవు వాళ్ళు
పెళ్లి కాని వాళ్ళకి పెళ్ళి అవుతుంది ఈ సంవత్సరం. పెళ్లి కాని పిల్లలకి పెళ్ళిళ్ళు అవుతాయి మిగిలిన రాశి వాళ్ళకి.
అయితే బ్రహ్మాండంగా
భార్యాభర్తలకి ఎలా ఉంది?
అరుచుకున్నంతలో బాగుంటుంది, బ్రహ్మాండంగా. అద్దంలో పెసలు కింద ఎంత అంత మూడు పిల్లలు తగ్గ.
పరిహారాలు ఏం చేయాలి?
16
గుళ్ళు గోపురాలు ఎలా తిరగాలి? ఏం పూజలు చేయాలి?
గుడికి, రాముల గుడికి, శివయ్యకి, ఆంజనేయ స్వామికి మంగళవారం మంగళవారం ఆయన మంగళవారం ఆంజనేయ మదిమడుగులో పుట్టిన పుట్టలో ఎట్టంటే ఆయన మునేశుడు ఆంజనేయుడు, ఆమె ఆంజనేయుడు అమ్మాయి వాళ్ళ అమ్మ పేరు ఉంది, కడుపును పుట్టింది ఆంజనేయదేవేను ఇంకొక ఆయన పుడితే ఈయన ఆ నీళ్ళలో పోతే సముద్రంలోకి 6 నెలలు బయటకు వస్తాడు. బయటకు వస్తే రాగానే నరవాసన నరవాసన అంటే అబ్బాయి చేసి కొడుకు, అమ్మాయి చెప్పదు. చెప్పకపోతే రోజు శనుడు వచ్చిపోతాడు వాళ్ళ అమ్మకాడికి. వచ్చిపోతే నాయన చంద్రుడు రోజు వస్తాడు అమ్మకాడికి అని చెబుతుంది, కొడుకు చెబుతుంది, అమ్మాయి చెప్పదు. చెప్పకపోతే నువ్వు చెప్పట్లేదని నా పో దొంగ మొన్న మా ఇంట్లో వద్దుకొని నేస్తాడు. పాది పాపం నాయన మరి నాకు కళ్ళు పోయింది ఎట్నాయన నాకైతే అంటే ఏముంది, దోశలు పెట్టి కూర్చో, ఏడైనా ఎవరైనా ఆహారం పెడతారంటే మీ దోశ పెట్టి కూర్చుంటావు చెట్టు కింద. శివయ్య శివుడు పోతుంటాడు, రథం మీద పోతుంటే ఆయన చెమట కారి ఆ దోశ కొడుకు ఒక ముద్దలాగా ఒక పుండులాగా పడితే పుండు మింగుద్ది, మిగతా ఆయన స్వామి పుడతాడు. ఈ మధ్య మునుగులో ఈ లంబాడోళ్ళే ఈ దొంగ రోజు మన కాళ్ళ కళ్ళు లేవు, బట్టలు బొట్లు బెత్తాన్ని తినుకుంటా బోబెట్ట తినుకుంటా ఎప్పుడు కడుపు చేసుకుందో అని ఎవరు ఇంట్లో పని రాని నొప్పులు పడుతుంది. ఏ గుడిసెలో పని నన్ను ఏడుతున్నారు, ఏ ఇంట్లో పని నెడుతుండ్రు. అప్పుడు పుట్టలో దేవుడు మళ్ళీ ఆ శివుడే పుట్టలో ఇల్లులాగా లోని పోయి పోయి కంటది ఆయన స్వామి కంట. అప్పుడు అంజనీదేవి అంత ఎంత అప్పుడు ఆయన స్వామి నువ్వు చదువు లేదు కానీ చదువు ఎట్టా, చదువులు చిన్న వయసు 10 ఏళ్ళు 11 ఏళ్ళు చదువుకోవాలమ్మా, నాకు ఎవరు చెప్పలేదంటే ఒక ఆయన చూసి మునీసుడు, అయ్యా నువ్వు సూడి కాడిపో చూస్తాడు అంటే ఇంకా ఆ సూడి కాడిపోతాడు. అరే నేను ఎట్టరా, నేను 10 అయితే అది కొత్తాను, 7 అయితే ఎట్లా అని చూసు, ఓ 10 అయితే నేను చదువుకోను ఎత్తు అవుతాను, 11 అయితే ఎత్తు అవుతానంట. సరే అని చెబుతుడు. నీ పెళ్లి కాదని ఒక కత్తని చెప్పను, చెప్పకపోతే నువ్వు నాకు ఆయన నువ్వు చెప్పుకొని 6 నెలలు ఆయన వాకిట్లో ఉంటాడు బువ్వ నీళ్ళ అంటే ఉసలదేవి సూడి బిడ్డ తాళబొట్టు తీసుకున్నారు. నాయన ఆశ్రమం చదువులు పెళ్లి కాలేను కదా, నువ్వు ఆశ్రమం చెప్పట్లేదు, నువ్వు నేను చేసుకుంటానని ఆయన సంకేతం కడతాడు. ఆయన మన కూడా గున్నీళ్ళు తీసుకుంటాడు. రాములు వారి లక్ష్మణ స్వామిని, రాములు వారిని సీతమ్మ తల్లిని కూడా గున్నీళ్ళు తీసుకుంటాడు. ఆంజనేయ స్వామి గొప్ప దేవుడు. అంటే తొందర నీరు వరం నిదానం. ఆయనకి ఆ శనివారం ఆ పూజ చేయించి మంగళవారం పోయి చుట్టూ తిరిగి వచ్చాలి. అంటే బెల్లం మొక్క అట్టికాయ పెట్టి ఏం వస్తారు ప్రేమతో. అది ఓం శ్రీరామ హనుమతే నమః అనుకుంటూ దిగితేసారు. వాళ్ళ కష్టాలే బాధ కొంచెం నువ్వు పనుకుంటే అట్లా అనుకో అను ఓం శ్రీరామ హనుమతే నమః నువ్వు అన్నయ్య హనుమతే నమః మనకు అమ్మ చేస్తాడు.
ఓం శ్రీరామ
అయ్యా నువ్వు అనుకో, నువ్వు అనుకో, నీ కష్టాలే బాధ పాపం అంత తగ్గు. మళ్ళీ రామ రామ జై రాజా రామ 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 జై సీతారామ అనుకోండి కొనుక్కుంటప్పుడు మనం కూడా చూద్దాన్ని పెట్టండి. ఓ వారంకోసారి గుడికి పోయారండి. ఆదివారం అమ్మ గుడికి పోయింది, శుక్రవారం ఎల్లమ్మ కాడికి పోయింది, మంగళవారం శుక్రవారం, సోమవారం శివయ్యకి రామవారి గుడికి పోయింది, గురువారం అట్లా ఉంటాయి కదా, గురువారం సాయిబాబా స్వామి గుడికి ఏనా, శనివారం వెంకటేశ్వర స్వామి గుడికి పోయింది. పోయి ఏం దండం పెట్టుకొని చాలు, ఏం పెట్టక్కర్లేదు, చుట్టూ తిరిగి చాలు అని మోచం వస్తుంది. కొత్త గుళ్ళు కొట్టుకొని పోవాలి, అవి రాని పిండి చేసుకోవాలి. అమ్మా నువ్వు కూడా అంతే.
అచ్చంగా ఆడపిల్లలు పుడుతుంటాయి,
అచ్చం ఆడపిల్ల పుడుతుంటే మా పిల్లగాడు కావాలి, మా అబ్బాయి కావాలనుకున్న వాళ్ళు వెనక సిక్కు అమ్మాయి చిన్న అమ్మాయికి ఎన్నో మూడో ఏటనో ఐదో ఏటం చెయ్యాలి, లేదా 11 ఏళ్ళు చెయ్యాలి.
పుట్టకుండా ఆడపిల్లలు పుడుతుంటాయి.
అమ్మాయి శుభ్రం తలకపోసి ఒక పూలు పెట్టి 5 ఒట్లు నేను కోస్తున్నాము 5 ఒట్లు 3 5 కొట్టి రోజు శుభ్రం కడిగి కంకణం కట్టి పసుపు కుంకుమ వేసి అత్యంతలు వేయాలి. బియ్యం వేసి మళ్ళీ అన్ని బియ్యం ఉంచుకోవాలి. అన్ని పళ్ళెంలో ఉంచుకొని 5 3 అట్లు కొట్టి చిన్నవి కొట్టి పేపర్ వేసి కుక్క పెట్టేశారు. పెట్టి 5గురిని డబ్బులు అడుక్కుంటారు. అబ్బాయి కావాలమ్మా, అబ్బాయి కోసం డబ్బులు అని అడుక్కొని కాసిన వేసుకొని 2 చొక్కాలు 2 తెచ్చి మళ్ళీ అబ్బాయి పెట్టిన దాకా ఈ చొక్కాలు అడుగుతారు అమ్మాయికి.
అవి బేగు కటింగ్ చేయాలి, జల్ల వేయకూడదు. చేస్తే అబ్బాయి పడుతుంది. సత్యం ఇది. అమ్మ చెప్పిన అందరికి చెబుతున్నాయా.